గౌరవ తహసీల్దార్ గారు కయ్యూం గారు.
MUNICIPAL CHAIRMAN గారిని మాట్లాడవలసింది. కందెన లక్ష్మి
సార్ ఒక్క నిమిషం.
ఇట్రామా సార్. అల్లీపూర్.
శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా మీ అందరూ తెలుసు, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి, ప్రజలు మనం ఎప్పుడు ఎప్పటిలాగానే ఉంటాం. మనం గెలిపించుకున్నటువంటి మన MLA గారు, పొద్దున లేస్తే మన కోసమే పనిచేస్తున్నటువంటి మన MLA గారు వెంబడే మనం ఉందామని కూడా నేను సమావేశ పరంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకు చాలా పనులు ఉంటాయి. ఇప్పటికీ చాలా అభివృద్ధి జరిగింది మండలంలో, తర్వాత పట్టణ విషయానికి వచ్చినప్పుడు కూడా చాలా అభివృద్ధి జరిగింది. ఇంకా అభివృద్ధి చేసుకోవాలంటే మనం MLA గారి వెంబడి ఉండక తప్పదనే మాట ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మనం చాలా పనులు చేసుకునేది ఉన్నది. మీరందరూ కూడా ఇప్పుడు ఏదైతే చెక్కులు తీసుకోవడానికి వచ్చిండ్రో ఆ చెక్కుల రూపాయలు ఏదైతే ఉందో ఒక లక్ష ఒక వంద పది పదహారు రూపాయలు, దాన్ని కరెక్ట్ గా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్నాం. దాన్ని దాన్ని ఎందుకు ఆలస్యమైందంటే రెండు ఎలక్షన్లు రావడం జరిగింది. ఒకటి MLA గారి ఎలక్షన్, ఒకటి ఎంపీ గారి ఎలక్షన్. రెండు ఎలక్షన్ల కారణంగా మనకు చాలా రోజులు టైం తీసుకోవడం జరిగింది. మన కోరిక ఏదైతే ఉందో ఇవాళ నెరవేర్చడం జరిగింది మన శాసనసభ్యులు గారు. వారికి కృతజ్ఞతలు మనం అందరం కూడా. ముఖ్యంగా దాన్ని ఏదైతే డబ్బులు వస్తాయో దాన్ని తప్పకుండా కూడా సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఏదైతే మనము ఇవాళ ఆడబిడ్డ పెళ్లి చేద్దామంటే చాలా కష్టాలలో ఉన్నాం మనము. ఆ ఆ దానికి అనుకూలంగా మనకు ప్రభుత్వం ఏదైతే సహకరిస్తున్నారో మన MLA శాసనసభ్యుల ద్వారా మనకు ఏదైతే వస్తుందో దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాము. ఇంకొక మాట కూడా చెప్తాను మీ అందరికీ, మీరు ఇప్పుడు హాస్పిటల్లో కోరినట్లయితే మనం సర్కార్ దవాఖానలో పోతే మనకు డబ్బులు తగలకపోవచ్చు, కానీ ప్రైవేట్ హాస్పిటల్ పోతే చాలా డబ్బులు తగులుతున్నాయి. నుంచి మనకు మీటింగులు లేవు తప్ప అంతకుముందు అయితే వంద వంద చెక్కులు మనం ఒక్కొక్కసారి ఇచ్చుకోవడం.
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. దవాఖాన మంచిగా చేసినాం, బడి మంచిగా చేసినాం. ఇప్పుడున్న ప్రభుత్వ సహకారంతో కూడా కొందరు మాట్లాడుతూ రాయకల్లు మర్చిపోవడం లేదు. ఇప్పుడే మైతాపూర్ కాడ మంచి పల్లె దవాఖానకు భూమి పూజ చేసి వచ్చిన, అట్లనే బోర్రపల్లి ధర్మాజిపేట కూడా మంజూరైన ఉన్నాయి, చేస్తాం. దాంతో పాటుగా మొన్ననే పేపర్లో చూసింది కావచ్చు, నిన్న మొన్న పెద్ద అధికారులను సర్కారు దవాఖాన డాక్టర్లను మరి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మరి చేసిన దాంట్లో మళ్ళా డాక్టర్లను ఇవ్వాలని చెప్పి ప్రత్యేకంగా హైదరాబాద్ వెళ్ళి కోరడం జరిగింది. అంటే మన ప్రాంతం కోసం పనిచేస్తా ఉన్నాం. దాంతో పాటుగా MUNICIPAL ఆఫీస్ ఆగిపోయింది, కొన్ని రోడ్లు ఆగిపోయినాయి, ఆ నిధులు కూడా మంజూరు చేయాలని చెప్పి ఇవాళ మంత్రి గారిని కూడా. అంటే ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తూ మరి నేను MLA అయ్యేంత వరకు కూడా దవాఖానాలో ప్రైవేట్లలో పోతే పైసలు వస్తాయని ఎవరికి తెలియదు.
అయితే అమ్ముకొని పెట్టుకుంటారు, లేకపోతే కట్టలు చేయించి కట్టుకుంటారు. నేను MLA అయినాకనే అది ఏంటి అనేది చూపించినాం. కాకముందు కొంత అప్పుడు ఏ మాట ఆ మాట చెప్పాలి, రేపు వచ్చి ఏం మాట్లాడతారో మాకు తెలియదు. కానీ అప్పుడు మా కవితమ్మ గారి సహకారం కావచ్చు, అప్పుడు ముఖ్యమంత్రి గారి సహకారంతో పనిచేసినాం, చేస్తుంటాం. ఇవాళ ఒక పత్రికలు చూస్తే సుధీర్ రెడ్డి గారు అని ఎల్బీ నగర్ MLA కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిండు. అప్పుడు అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో తీసుకుని ఆయనకు పెద్ద పదవి కూడా ఇచ్చింది. అట్లనే ప్రభుత్వం ఉన్నప్పుడు నేను కూడా టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఇవాళ రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తున్నాం. పనిచేస్తే మనకి ఇవాళ అభివృద్ధి పనులు వస్తాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఫోటోతోటి దాదాపు నూట ఇరవై చెక్కులు తీసుకొచ్చిన భీమాలయంలో లక్షల రూపాయలు ఒక్క మొన్న ఈ MLA అయినాక రేవంత్ రెడ్డి గారి సహకారంతో దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయల ముఖ్యమంత్రి సాయం చెక్కులు తీసుకొచ్చారు. కోటి ఇరవై లక్షలు అరవై ఆరు వందల మందికి తీసుకొచ్చిన. ఇవాళ ఒక్క రాయికల్ పట్టణం మండలంలో నూట ఇరవై మందికి పంచుతున్నాం. నూట ఇరవై మంది కంటే దగ్గర దగ్గర ఇరవై లక్షల రూపాయల పైన ఉంటాయి లెక్క చెప్తారు గ్యారెంటీ. మరి ఈ రకంగా మనం అభివృద్ధి కావాలంటే రోజు ఘర్షణ బాగా చెల్లె చెప్పింది ఇంతకుముందు. అప్పుడు నేను టీఆర్ఎస్ ఉంటే చెల్లె కాంగ్రెస్ ఉంటాం, కానీ ఇద్దరు కలిసి అలా వడగట్టుకోదు. మంచినీళ్ళ సమస్య ఉందా, రోడ్డు సమస్య ఉందా, ఎన్నున్నా ఇంకా కావాలని అడుగుతుండే. అట్లా ఇప్పుడు కూడా కలిసి మనం అభివృద్ధి చేద్దాం. మీరు చూసి రాయకల్ రామాజీపేట పోతారంటే తొమ్మిది బంద్ అయితే ఒక విలేకరు చచ్చిపోయాడు, ఎఫెక్ట్ రాను పోయి ఇటు ఇటు తొమ్మిది బంద్ అవుతుండే. ఇలా రెండు బ్రిడ్జ్లు బ్రహ్మాండంగా చేయిస్తున్నాం. అట్లనే ఇటుకాలకి రామరాంపల్లి చేయిస్తున్నాం, పూర్తిగా పూర్తి చేయిస్తాం. ఈ ప్రభుత్వ సహకారంతో పూర్తి చేయిస్తాం. ఆడ చెక్ డ్యాములు మంచిగా చేస్తాం. అట్లనే చూస్తున్నాం మా బోర్నపల్లి సీనన్న రాజన్న వాళ్ళకి కావాలి జగన్నాథ్పూర్కు ఖచ్చితంగా ఇంతకుముందే చెప్పినా గిరిజన ప్రాంతాలు పూర్తి స్థాయిలో గిరిజన గ్రామం ఉంటే కొన్ని కేంద్ర నిధులు కూడా ఉన్నాయి. ఇదివరకు కేంద్ర మంత్రి ఇక్కడ మాట కూడా ఇచ్చిండ్రు, తప్పకుండా చేస్తాం. మరి మీ అందరికీ ఒక విన్నపం, ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కట్టుబడి ఉంటా, అన్ని వర్గాలను కొత్త పాత లేకుండా కలుపుకొని పోతాం. నేను అప్పుడు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినప్పుడు అదే కథ ఉండే. నేను ఎలక్షన్ల ముందు వచ్చి మేము పాతలో మందు.